హాయ్ అండి, అందరికీ నమస్కారం. డీప్ ఫ్రై చేయకుండా సొరకాయ గారెలని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. కొంచెం ముదిరిన పెద్ద సొరకాయ తీసుకొని ఈ విధంగా దొడ్డు రంధ్రాలు ఉన్న సైడు మాంజిరిపై తురిమి తీసుకోవాలి. తర్వాత కొంచెమన్ని ఎల్లిపాయలు, కొంచెమన్ని ధనియాలు, కొంచెమంత జీలకర్ర, కొంచెమంత ఓం ఇంకా వేసుకుందాము. తర్వాత కొంచెమంత ఉప్పు వేస్తున్నా. దొడ్డుప్పు కాబట్టి మిక్సీలో వేస్తున్నా, సన్నపుప్పు అయితే డైరెక్ట్గా వేయచ్చు. ఇప్పుడు దీన్ని ఇలాగ మెత్తగా మిక్సీకి వేసి తీసుకుందాము. దీన్ని పక్కన పెట్టుకొని ఒక 2 కప్పుల బియ్యపిండి వేసుకుందాము. ఇప్పుడు మనము మిక్సీ పట్టిన పేస్ట్ వేసి తర్వాత కొంచెమని నువ్వులు వేసుకుందాము. నువ్వులు కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది, కొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత కొంచెమంతా పుట్నాల పప్పు, కొంచెమన్ని పల్లీలు కచ్చపచ్చ దంచి తీసుకుందాము, పచ్చి పల్లీలే. తర్వాత కొంచెమంత పసుపు వేసుకుందాము. కొంచెం లైట్గా కారం వేసుకుందాము, ఎక్కువ వేసుకుంటే బాగుండదు, కొంచెం తక్కువనే వేసుకోండి. ఇప్పుడు కడిగేసుకున్న కళ్యామాకు కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు కొంచెమంత కొత్తిమీర ఇంకా ఎక్కువగానే పడుతుంది, సన్నగా కట్ చేసుకొని కడిగి వేసుకోవాలి కొత్తిమీర కళ్యామాకు. ఇంకా మొత్తం వేసుకున్న తర్వాత చక్కగా బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఐటమ్స్ అన్నీ చక్కగా కలిసేలాగా బాగా కలుపుతూ మిక్స్ చేస్తూ ఇలాగా ముద్దలా అయ్యేంత వరకు కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత మనము కొంచెం పెద్ద సైజుగానే ముద్దలను తయారు చేసుకుందాము. ఇక్కడ చూడండి, మన అరచేతిలో ఎంత పిండి అయితే పడుతుందో పెద్ద పెద్ద ముద్దలుగానే చేసుకుందాము. ఇదే విధంగా మొత్తం ముద్దలను ఇంకా చేసుకుందాము. నేను ఇక్కడ ఒక 4 ముద్దలని చేస్తున్నా. ఈ విధంగా 4 ముద్దలను చేసి పక్కన పెట్టుకొని మిగతా పిండితో గారెలు తయారు చేసుకుందాము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పెనం తీసుకుందాము. పెనంకి ఇప్పుడు ఆయిల్ రాయవలసిన అవసరం లేదు. చూడండి, ఇలాగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా ముద్దలు చేసి పెనం పైన పెట్టుకుందాము. మొత్తం ముద్దలు ఇంకా పెనం పైన పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ 6 ముద్దలను తీసుకుంటున్నా. పెనం పైన పెట్టుకున్న తర్వాత ఇలా ఒత్తుకోవాలి గారెల సైజుగా. పెనం పైన సెంటర్లో ఖాళీ ప్లేస్ ఉంది కదా, సెంటర్లో ఇంకా ఒకటి ఒత్తుకుందాము. మొత్తం ఇంకా 7 గారెలు అయినాయి చూడండి. ఇప్పుడు గారెల పైన సెంటర్లో ఒక హోల్ చేసుకుందాము. హోల్ కంపల్సరీ చేసుకోవాలి, ఎందుకంటే హోల్ నిండుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా దీన్ని పొయ్యి మీద పెట్టి హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఉడికించాలి. 2 నిమిషాల తర్వాత గ్యాస్ కొంచెం సిమ్లోకి వేసుకోవాలి. కొంచెం సేపు సిమ్లో కాలుస్తూ తర్వాత హైలో కాల్చాలి. ఇలా చూసుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, ఎర్రగా అయిన తర్వాత తింపేసి మరొక సైడుకు కాల్చాలి. ఇలాగే మనము మొత్తం ఇంకా కాల్చుకోవచ్చు. డీప్ ఫ్రై చేస్తే ఎక్కువ ఆయిల్ పడుతుంది కదా, అందుకోసమని ఇలా కాలుస్తే చాలా బాగుంటాయి గారెలు.
ఇలా తయారు చేసుకోండి. ఇప్పుడైతే మనము పిట్టి వక్క పెట్టుకుందాము. మళ్ళీ అదే పెనం తీసుకొని పెనం పైన పెద్ద ముద్దలుగా చేసుకున్నాం కదా, ఒక ముద్ద తీసుకొని ఇలాగా వెడల్పుగా ఒత్తుకోవాలి. ఇలా వెడల్పుగా ఒత్తుకున్న తర్వాత దీనిపైన ఇంకా చిన్న చిన్న హోల్స్ చేసుకోవాలి. ఇప్పుడు గారెలకు పట్టినంత ఆయిల్ అయితే పిట్టివక్కకు పట్టదన్నమాట, కొంచెం తక్కువగా పడుతుంది. కొంచెం తక్కువగానే వేసుకున్న తర్వాత పిట్టి పైన స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. ఇంకా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇక్కడ నేను రెండు ఒకేసారిగా చేస్తున్నా. వీటిని ఇంకా పొయ్యి మీద పెట్టిన తర్వాత ఒక 2 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో కాల్చాలి. దీనిపైన మూత అస్సలు పెట్టకండి, మూత పెడితే ఆవిరి పడుతుంది, అంత బాగా ఉండదు. అందుకోసమని పెనాన్ని అటు ఇటుగా తిప్పుతూ కాల్చాలి. తర్వాత దీన్ని ఇంకో సైడుకు తింపి వేసి అటుపక్క ఇంకా చక్కగా కాల్చుకోవాలి. రెండు పొయ్యిల మీద రెండింటిని పెట్టి కాలుస్తే తొందరగా అవుతాయి. తింపి వేసిన తర్వాత గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టి ఇలా నొక్కుతూ కాల్చాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఇలా నొక్కుతూ తిప్పుతూ కాల్చాలి. అప్పుడు బాగా కాలుతుంది. చూడండి ఎంత బాగా ఎర్రగా కాలిందో. ఇలాగా తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి. కొత్తిమీర కళ్యామాకైతే ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.